Welcome to my Akeera T V channel. నిరంతరం ప్రజల సమస్యలకై పోరాడుతూనే ఉంటుంది. ఈరోజు నిరంజన్ వల్లిని పోలీసులు ఎంతో చాకచక్యంగా విజయవాడ సమీపంలో అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిరంతరం ఆత్మకూర్ పోలీస్ డిపార్ట్మెంటు నాలుగు బృందాలుగా విడిపోయి కాకుండా ఒక యువకుని కోసం అరునిసలు శ్రమించి డ్రోన్ కెమెరాలతో శ్రీశైలం నియోజకవర్గం గాలింపు చర్యలు తీసుకున్నారు. డిఎస్పి రామాంజీ నాయక్ తీసుకొని యువకుణ్ణి ఎట్టి కేలగా పోలీసులు పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సురక్షితంగా నిరంజన్ వలి ఆత్మకూరుకి రాబోతున్నాడు. పోలీసుకు సెల్యూట్. పోలీస్ సోదరులు, పోలీస్ బృందం అరునిసలు ప్రజల సేవకై కష్టపడుతున్నందుకు పోలీసులకు ధన్యవాదాలు చెప్తూ నిరంజన్ కుటుంబం పోలీసులకు ఎంతో రుణపడి ఉంటుంది. అలాగనే ఎంతోమంది నిరంజన్ లాంటి వాళ్ళు క్షణాల్లో తప్పిపోయినా అన్న ఆత్మకూరు పోలీస్ ఎంబడే స్పందించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఎట్టకేలగా సమస్యని ఛేదించే విధంగా మారింది. ఆత్మకూరు పోలీస్ సోదరులకు నమస్కారం. డిఎస్పి రామాంజనేయులు ఎంతో చాకచక్యంగా అధికారులతో అందరితో ఉండి పట్టుకోవడం జరిగింది.
నేను క్షేమంగా ఉన్నాను, ఎవరు కంగారు పడవద్దు.
నేను వచ్చేస్తాను ఇంటికి.
నేను వచ్చేస్తాను ఇంటికి.
ఇంకా.